హలో అందరికీ, ఈరోజైతే మార్నింగ్ కొంచెం అర్లీగానే లేచేసాను. పని ఎక్కువ ఉంది అని చెప్పేసి అయితే ఈరోజు పని ఏంది అంటే క్లీనింగ్ చేసే పని ఉందన్నమాట. నిన్న సండే ఇల్లు క్లీన్ చేయాలి నేను. ఆఫ్టర్నూన్ చేద్దాంలే అని చెప్పి అయితే నిన్న మార్నింగ్ చేయలేదన్నమాట. ఆఫ్టర్నూన్ ఏమనుకున్నానంటే తిన్న తర్వాత చేద్దాము, వంట చేసిన తర్వాత స్టవ్ మీద అన్నీ పడతాయి కదా, ఒకేసారి క్లీన్ చేసుకుందాము అని అయితే అలా మార్నింగ్ది ఆఫ్టర్నూన్, ఆఫ్టర్నూన్ది ఈవినింగ్ అలా అనుకుంటూ వెళ్ళిపోయి అసలు చేయనే లేదనమాట. ఈరోజు మార్నింగ్ కనుక చేయలేదు అంటే మళ్ళీ అలాగే వెళ్ళిపోతుంది అని చెప్పి అయితే మార్నింగే లేచేసాను. పనులు అయితే కూడా స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈరోజు అయితే వాటర్ కూడా ఏమీ తాగలేదు. వాళ్ళు లేచే లోపల కిచెన్ అన్నా క్లీన్ చేసి పెట్టేసుకుందాము, కొంచెమన్నా పని అయిపోతుంది, తర్వాత మిగతా అంతా క్లీన్ చేద్దాము అని చెప్పి అయితే ఫస్ట్ కిచెనే స్టార్ట్ చేశాను. అన్నిటికన్నా కిచెన్లో క్లీన్ చేసుకున్నాము అనుకోండి మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఇంట్లో ఏ ప్లేస్ క్లీన్ చేసినా చేయకపోయినా ఫస్ట్ అయితే మాత్రం నేను కిచెను, బాత్రూమ్ ఈ రెండింటిని అయితే మాత్రం గ్యారంటీగా క్లీన్ చేసేస్తాను. కిచెన్ క్లీన్గా ఉంది అంటే చాలు, మళ్ళీ మనం కుక్ చేయడానికైతే ఇంట్రెస్ట్ వస్తుంది. కిచెన్ క్లీన్గా లేదు అంటే అసలు నాకు ఇంట్రెస్ట్ కూడా రాదు. అందులోనూ నిన్న సండే కాబట్టి నేను నాలుగైదు రకాల వంటలు చేశాను. కిచెన్ కనుక క్లీన్గా పెట్టుకోకపోతే ఇంకా అసలు ఈరోజు వంట చేయాలనిపించదు. అందుకని అయితే ఫస్ట్ కిచెనే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. వీడియోలో చూస్తే మాత్రం నాకు కిచెన్ చాలా క్లీన్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ నేను డైరెక్ట్గా చూసుకున్నప్పుడు అయితే మాత్రము స్టవ్ మీద ఆయిల్ మరకలు అవన్నీ అయితే చాలా ఎక్కువగానే పడిపోయినాయి. మనం తిరగమాత వేసినప్పుడు అయితే ఎగిరి ఆయిల్ అంతా వచ్చి పడిపోతుంది కదా, అదంతా ఉందన్నమాట. నిన్నైతే డీప్ ఫ్రై చేశాను కదా, ఆయిల్ అయితే ఎక్కువగానే ఉంది కిచెన్లో. అందుకనేసి ఫస్ట్ నేను పేపర్ టవల్తో అయితే నీట్గా వైప్ చేశాను. ఇప్పుడైతే సోపు కూడా పెట్టేసి నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను స్టవ్ని క్లీన్ చేసా కానీ టూ టైమ్స్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఒకసారి అయితే ఏదైనా సోప్ పెట్టి తుడుస్తాను, తర్వాత మళ్ళీ వెట్తో కూడా తుడుస్తాను. ఈ స్టవ్ పైన మనం గ్రిల్ లాగా ఒకటి పెట్టినాం కదా, దానికైతే మాత్రం ఆయిల్ మరకలు అనేటివి చాలా ఎక్కువగానే ఉంటాయి. వాటిని అయితే నేను ఎప్పుడో ఒకసారి మాత్రమే క్లీన్ చేస్తాను. ఎవ్రీ వీక్ అయితే ఏమీ క్లీన్ చేయను. అవి క్లీన్ చేయాలంటే కొంచెం కెమికల్స్ వాడాలన్నమాట, అందుకని నాకు నచ్చదు. ఎప్పుడో ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. ఈ కెమికల్ వేయాలి అనుకున్నప్పుడైతే మాత్రము ఆ గ్రిల్ అనేది చాలా హాట్గా ఉండాలన్నమాట. అది ఎంత హీట్ ఉంటుందో అప్పుడు కనుక మనం ఆ స్ప్రే చేస్తే వెంటనే పోతుంది ఆయిల్ మరకలన్నీ. అది హాట్ ఉన్నప్పుడు మనము కెమికల్ వేసాము అనుకోండి, పైకి అయితే స్టీమ్ లాగా ఫామ్ అయి వస్తూ ఉంటుంది. అది మనము డైరెక్ట్గా పీల్చామనుకోండి హెల్త్కి అంత మంచిది కాదు. అందులోనూ మా అమ్మ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి అందుకని అయితే వేయడం లేదు నేను. హాలిడేస్కి ముందు అయితే ఒకసారి వేసాను. అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్కి ఒకసారి అలాగైతే నేను యూస్ చేస్తాను. అప్పుడు కూడా అప్ స్టేర్స్ ఒక విండో ఓపెన్ చేస్తాను, డౌన్ స్టేర్స్ కూడా ఒక రెండు విండోలు ఓపెన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఫ్రెష్ ఎయిర్ అనేది లోపలికి వస్తుంది అని చెప్పి. ఎవ్రీడే నేను కుకింగ్ చేసేటప్పుడు కూడా విండోస్ ఓపెన్లోనే ఉంటాయి. మేము ఏసీ అయితే ఏమీ వేయము. నా కుకింగ్ అంతా అయిపోయిన తర్వాతనే ఏసీ అయితే ఆన్ చేస్తాము. అందుకే నేను మార్నింగ్ మార్నింగే కుకింగ్ కూడా చేసేసుకుంటాను. రోజు అయితే నేను జంబో పీనట్స్ ఉంటాయి కదా, వాటినే బాయిల్ చేస్తూ ఉండేదాన్ని. లాస్ట్ వీక్ అయితే కొంచెం చిన్న సైజులో ఉండేటువంటి పీనట్స్ దొరికాయి అనమాట, వాటిని అయితే తీసుకొచ్చాను.
ఈరోజైతే వాటిని బాయిల్ చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు పుచ్చకాయ కూడా ఉందన్నమాట, దాన్ని కూడా ఈరోజు కట్ చేసేయాలి. మండే కాబట్టి ట్రాష్ పికప్కి వస్తాడు కదా, నేను ఈ పనులన్నీ అయితే మార్నింగే చేసేసుకోవాలన్నమాట. అందుకని ఎర్లీగానే లేచేసాను. నైట్ అయితే ఇడ్లీ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసి పెట్టినాను, అది కూడా అయితే బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇడ్లీకి ఎంత కావాలో అంతవరకు మాత్రమే ఉంచుకుంటాను బయట, మిగతాదైతే తీసి లోపల పెట్టేసుకుంటాను. ఈరోజు పుచ్చకాయ కూడా కట్ చేయాలి కాబట్టి దానికి ఒక రెండు బౌల్స్ పడతాయి. ఒక బౌల్ అయితే మాత్రము ఈరోజు తినడం కోసం బయట పెట్టేస్తాను, ఇంకొక బౌల్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపటికి ఎల్లుండికి టూ డేస్కి వస్తుంది. ఆ బౌల్ అయితే ఆల్రెడీ కడిగి పెట్టిన బౌలే, కాకపోతే ఇప్పుడు ఎందుకు స్మెల్ చూశాను అంటే లాస్ట్ టైం ఆ బౌల్లో అయితే నేను పనసకాయ పీసెస్ యాడ్ చేసినాను అనమాట. లిడ్ ఓపెన్ చేయంగానే నాకు పనసకాయ స్మెల్ వచ్చింది, అందుకని అయితే ఆ బౌల్ కూడా స్మెల్ చూశాను, ఇంకా స్మెల్ వస్తుందా అనేసి. పనసకాయ అయితే మాత్రము ఎక్కువ రోజులు కనుక మనం ఒకే బౌల్లో పెడితే ఆ స్మెల్ అయితే చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కట్ చేయడం ఈజీయే, వాటికి ముందు చేయాల్సినటువంటి ప్రిపరేషన్ అయితేనే చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను పుచ్చకాయ కట్ చేయడం కోసం చూడండి ఎన్ని పెట్టుకోవాల్సి వచ్చిందో. ఫస్ట్ అయితే బౌల్ పెట్టుకున్నాను, తర్వాత ట్రాష్ బ్యాగ్ పెట్టుకున్నాను, నైఫ్ తెచ్చుకున్నాను, ఇంకా వీడియో సెట్ చేసుకున్నాను. ఇవన్నీ చేసుకునే లోపల అయితేనే టైం ఎక్కువ అయిపోతుంది. ఈ పుచ్చకాయనైతే మేము శామ్స్ క్లబ్ నుంచి తీసుకొస్తాం అనమాట. ఇదైతే కొంచెం స్వీట్గా ఉంటుంది. కాస్ట్కోలో తెచ్చేటువంటి పుచ్చకాయ అయితే మాత్రము అసలు స్వీట్ అనేది ఉండదు, చాలా చప్పగా ఉంటుంది అనమాట. ఈ పుచ్చకాయని ఇటు నుంచి అటు పెట్టే లోపల ఏదన్నా కింద పడిందా అని అయితే చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఈ వాటర్ మెలన్కి అయితే మాత్రం ఈసారి స్కిన్ చాలా థిక్గా ఉందన్నమాట, కట్ చేయడానికి కూడా కష్టమే అవుతుంది. అందులోనూ నైఫ్కి కూడా కొంచెము షార్ప్నెస్ తగ్గిపోయినట్టుంది. మళ్ళీ అయితే నైఫ్ కూడా షార్ప్ చేసుకోవాలి. ఈ రోజుకి ఎలాగో స్టార్ట్ చేసాను కదా అని చెప్పి అయితే అట్లాగే కట్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు ఒక హాఫ్ పుచ్చకాయ కట్ చేస్తేనే చాలా ఎక్కువ పీసెస్ వచ్చేటివి, ఈరోజు అయితే మాత్రం చాలా తక్కువ వచ్చాయి. స్కిన్నే ఎక్కువ ఉండడం వల్ల పీసెస్ అయితే తక్కువగా వచ్చాయి. ఈ వాటర్ మెలన్ అయితే కట్ చేసి పీసెస్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తినేదానికన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే బయట పెట్టుకుంటాను అనమాట. అప్పటికైతే కొంచెం కూల్గా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఈరోజు నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో కొన్ని వాటర్ మెలన్ పీసెస్ తిందాము అనుకుంటున్నాను. నిన్న మిగిలినటువంటి వడలు కూడా ఉన్నాయన్నమాట, వాటిని కూడా కలిపి అయితే వేసేస్తాను. పీనట్స్ అయితే ఏమి ఇప్పుడు మార్నింగ్ తినడం లేదు, ఆఫ్టర్నూన్ అయితే తినేస్తాను ఈవినింగ్ స్నాక్ కింద. స్వీట్ పొటాటో కనుక ఉండుంటే నాకు తినాలి అనిపిస్తుంది అనమాట. లాస్ట్ వీక్ గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు అయితేనేమో స్వీట్ పొటాటోస్ తెచ్చుకోవడం మర్చిపోయాను. షాపుకు పోయిన ప్రతిసారి అయితే మాత్రము ఏదో కొన్ని అయినా మర్చిపోయే తిరిగి వస్తాను. ఇండియన్ స్టైల్ స్వీట్ పొటాటోస్ అయితే మాత్రం ఓన్లీ ఇండియా బజార్లో, పటేల్ బ్రదర్స్ ఇక్కడ మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఇంకొక ఆరెంజ్ కలర్లో ఉండేటువంటి స్వీట్ పొటాటోస్ కూడా ఉన్నాయి, అవైతే మాకు ఇంకా అమెరికన్ స్టోర్స్లో దొరికేస్తాయి. అవైతే అంత స్వీట్గా ఉన్నట్టు అనిపించవు, అందుకని అయితే నేను వాటిని ఎక్కువగా తీసుకురాను. హాఫ్ వాటర్ మెలన్ మిగిలింది కదా, దాన్ని కూడా అయితే ఇప్పుడు నేను నీట్గా కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము మా అమ్మాయికి ఇడ్లీ పెట్టాలి కాబట్టి దానిలోకి బెల్ పెప్పర్ చట్నీ కూడా చేయాలన్నమాట. చట్నీ కూడా అయిపోయింది. ఇప్పుడు మండే చేసేస్తే ఇంకా అది ఫ్రైడే దాకా వచ్చేస్తుంది.
అందుకనేసి అయితే ఈరోజు మండే మార్నింగే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను చట్నీ కూడా. చట్నీకి అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. దాని తర్వాత ఇందాక వాటర్ మెలన్ పీసెస్ వచ్చాయి కదా, వాటిని అయితే తీసుకెళ్ళి ట్రాష్లో కూడా వేసి రావాలి. లాస్ట్ వీక్ అయితే మాకు లాన్ మూవర్ రాలేదనమాట. గ్రాస్ అయితే చూడండి ఎంత బాగా పెరిగిపోయిందో. మిడిల్లో మాత్రము గ్రాస్ అంత బాగా గ్రో అవ్వదు, ఎడ్జ్లో అయితే ఫాస్ట్గా గ్రో అయిపోతుంది. మిడిల్లో అంటే సన్ ఎక్కువగా పడుతూ ఉంటాడు కదా, ఎక్కడైతే షేడ్ ఉంటుందో ఆ ప్లేస్లో అయితే మాత్రం గ్రాస్ ఫాస్ట్గా గ్రో అయిపోతుంది. మాకైతే లాన్ మూవర్ టూ వీక్స్కి ఒకసారి వచ్చేసి లాన్ అంతా నీట్గా కట్ చేసి అయితే వెళ్ళిపోతాడు. లాస్ట్ వీక్ ఆయనకి ఎక్కువగా ఉన్నట్టున్నారు కస్టమర్స్, అందుకని అయితే రాలేదన్నమాట. ఇంక ఈ మండే నుంచి ఫ్రైడే లోపల ఏదో ఒక రోజు అయితే వచ్చేసి కట్ చేసేస్తాడు. ఆయన కట్ చేసి వెళ్ళిన తర్వాత కనుక మనము వీడ్ అండ్ ఫీడ్ లాంటిది వేసుకున్నాము అనుకోండి, గ్రాస్ అయితే మాత్రము చాలా బాగా గ్రో అవుతుంది, ఎప్పుడు గ్రీన్గా కనిపిస్తూ ఉంటుంది. వీడ్ అండ్ ఫీడ్ అనేది అయితే మాత్రం మీరు త్రీ వీక్స్కి ఒకసారి వేయండి, గ్రాస్ మాత్రం చాలా గ్రీన్గా ఉంటుంది. వింటర్ అయిపోయిన తర్వాత గ్రాస్ అప్పుడప్పుడే గ్రో అవుతూ ఉంటుంది కదా, అప్పుడైతే మాత్రము వీడ్స్ అనేటివి చాలా ఎక్కువగానే గ్రో అవుతాయి. అప్పుడైతే నేను వాటిని పుల్ చేస్తూ ఉన్నాను. వీడ్ అండ్ ఫీడ్ చల్లుతూ ఉండడం వల్ల అయితే మాత్రము ఆ వీడ్స్ అన్నీ పోయి ఓన్లీ గ్రాస్ మాత్రమే మిగులుతుంది. మా బ్రేక్ఫాస్ట్ తినడం అయితే కూడా అయిపోయిందనమాట. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో టూ వడాస్ తిన్నాను. వాటితో పాటు అయితే కొన్ని వాటర్ మెలన్ పీసెస్ అయితే కూడా తినేసాను. నైట్ అయితే పడుకునే ముందు అడిగాను అనమాట, వడలు ఉన్నాయమ్మా రేపు నువ్వు బ్రేక్ఫాస్ట్కి వడ తినేస్తావా అని అడిగితేనేమో నాకు వద్దు, నాకు ఇడ్లీ చట్నీ కావాలి అనింది. నేను మార్నింగ్ లేచి కష్టపడి ఇడ్లీ చేసి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తే ఇప్పుడైతేనేమో నేను కూడా వడ తింటాను నీతో పాటు అని చెప్పి అయితే వడలు తినేసింది అనమాట. అందుకని ఇడ్లీలు అయితే అక్కడే ఉండిపోయాయి. చట్నీ అయితేనేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, రేపటికైనా పనికొచ్చేస్తుంది అని చెప్పేసి అయితే. ఇప్పుడైతే నేను వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు అయితే ఎగ్ బుర్జీ కూడా ప్రిపేర్ చేసేస్తాను. నిన్న మసాలా వడలు కూడా ప్రిపేర్ చేశాను కదా, వాటితో అయితే పులుసులాగా పెట్టేశాను అనమాట నిన్న నైట్ కోసము. ఈ రోజుకైతే ఆ వడ పులుసు కూడా ఉంది. మాకు ఆఫ్టర్నూన్కి అయితే వడ పులుసు వచ్చేస్తుంది. దాంతోపాటు ఎగ్ బుర్జీ పెట్టేస్తే సరిపోద్ది అనమాట. మళ్ళీ నైట్ కోసం ఏదైనా చేయాల్సి వస్తుంది అని చెప్పి అయితే ఆ వంకాయ కర్రీ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే మాత్రము వడలు చేశాం కదా అని చెప్పి అయితే ఒక్కొక్కరు ఐదు ఆరు అయితే తినేరనమాట. రెండు లేదంటే మూడు మాత్రమే తింటాము. మిగిలిన వడలు అయితే మాత్రము నెక్స్ట్ డే పెట్టుకొని అయితే తినేస్తాం అనమాట. నేను నార్మల్గా అయితేనేమో మసాలా వడలు చేస్తే ఒక ఫిఫ్టీన్ అలా చేస్తాను. నార్మల్ వడలు అయితే మాత్రము ఎయిట్ లేదంటే నైన్ చేస్తాను అనమాట. అంతకు మించి అయితే చేయను. నిన్నైతే రెండు రకాల వడలు ఒకే రోజు చేసా కాబట్టి అందుకనేసి అయితే ఎక్కువ అయిపోయాయి. దాంతోపాటు జాములు కూడా ప్రిపేర్ చేశాను కదా, వాటిని కూడా అయితే తినాలి అని చెప్పేసి అయితే అన్నిటినీ కలిపి కొంచెం కొంచెంగా తినేసాం నిన్న. ఈ రోజుటికైతే కూడా మళ్ళీ అన్నీ మిగిలాయి అనమాట. నేనైతే ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే మార్నింగ్ మార్నింగే పాపం కిడ్స్కి లంచ్ బాక్స్ పెట్టాలన్నా హస్బెండ్స్కి లంచ్ బాక్స్ పెట్టాలన్నా వాళ్ళు చాలా కష్టపడిపోతూ ఉంటారు.
ఏమి వండాలా అని ఆలోచించడానికే టైం ఎక్కువ తీసేసుకుంటూ ఉంటుంది కదా. అదే మనకి ఎవరైనా కొంచెం ఇలా చేసుకోవచ్చు, అలా చేయొచ్చు అని కనుక కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారు అనుకోండి, మనకు కూడా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది అన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. మా ఇంట్లో అయితే మాత్రము ఈ వీక్ ఏం వంటలు ప్రిపేర్ చేసుకున్నామో అవే వంటలు నెక్స్ట్ వీక్ కూడా ప్రిపేర్ చేసినా తినేస్తామన్నమాట. ఈ రోజు వంకాయ కర్రీ మండే చేశాను అనుకోండి, నెక్స్ట్ వీక్లో అయితే దాన్ని థర్స్డేకో ఫ్రైడేకో అలా మారుస్తాను. దానివల్ల అయితే మాకు లాస్ట్ వీకే తిన్నాము అన్న ఫీల్ అయితే రాదనమాట. అట్లీస్ట్ ఒక టెన్ డేస్ అయితే గ్యాప్ ఉంటుంది కాబట్టి మళ్ళీ అయితే ఆ కర్రీ తినేస్తాము. నేను షాపుకి వెళ్ళే కన్నా ముందే ఏ వంటలు చేయాలి ఈ వీక్కి అని అయితే ఆలోచించుకొని వాటికి సంబంధించినటువంటి కూరగాయలు అయితే మాత్రమే తీసుకొని వస్తాను. ఎక్కువ ఎక్కువగా అయితే ఏమి తీసుకురాను అనమాట. ఇప్పుడు నేను కాకరకాయలు తీసుకొచ్చాను అనుకోండి, అవి అయితే ఒక ఫోర్ కాకరకాయలు లేదంటే ఫైవ్ కాకరకాయసే తీసుకొస్తాను. అవైతే మాకు వన్ డేకి సరిపోతాయి అన్నమాట. కాకరకాయ తాలింపు లాంటిది అనుకోండి, మేమైతే ఒక పూట తింటాము, అంతకన్నా ఎక్కువైతే కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి తినలేము అని కొంచెమే తీసుకొస్తాను. బెండకాయలు కానీ దొండకాయలు చిక్కుడుకాయలు అనేటివి అయితే మాత్రము ఆఫ్టర్నూన్ తింటాము, నైట్ కూడా తింటాం కాబట్టి అవైతే కొంచెం ఎక్కువగానే తీసుకొని వస్తాను. ఒకవేళ అది మిగిలినా కానీ నెక్స్ట్ డే అయినా కూడా తినేస్తాను అనమాట.
మా ఇంట్లో ఎప్పుడు ఏ వంట చేసా కానీ రెండు వెరైటీస్ అయితే చేస్తాను అనమాట. ఒక కూర, ఒకటి తాలింపులాగా ప్రిపేర్ చేస్తాను. దానివల్ల అయితే మనం ఒకటి రైస్లో కలుపుకొని ఇంకోటి సైడ్ డిష్గా పెట్టుకొని అయితే తినేయవచ్చు అని చెప్పేసి, అవి ఏ కాంబినేషన్స్ అయితే మంచిగా ఉంటాయో మా ఇంట్లో నచ్చుతాయో అవైతేనే ప్రిపేర్ చేస్తాను నేను.
నేనైతే
నేనైతే మాత్రము ఆఫ్టర్నూన్ రైస్ తింటాను, కొన్నిసార్లు నైట్ కూడా రైసే తినేస్తాను. లేదు అంటే ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో ఒకటి అయితే తినేస్తాను.
ఎప్పుడు నైట్ చపాతీలే చేయాలి అని అయితే రూల్ ఏమీ లేదనమాట. అందుకని రెండు కర్రీస్ ఉన్నాయి అనుకోండి, రైస్ అయితే కొంచెం తక్కువగా పెట్టుకొని అయినా తినేయొచ్చు అని చెప్పి ఇలా చేసేస్తాను. ఒక్క కర్రీ చేయాలి అనుకోండి, అట్లీస్ట్ ఒక forty to forty five minutes అయితే పడుతుంది. అదే మనము రెండు కర్రీస్ కూడా అదే టైంలో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెండు కర్రీస్తో పాటు అయితే నేను ఇంకొక స్టవ్ మీద రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. మూడు అయితే ఒకేసారి నాకు కుక్ అయిపోతాయి. ఫస్ట్ అయితే నేను రైస్ కడిగేసి వాటర్ పోసేసి అయితే స్టవ్ ఆన్ చేసేస్తాను. దాని తర్వాత కర్రీస్ ప్రిపేర్ చేసుకోవడం కోసము స్టవ్స్ కూడా ఆన్ చేసేసుకుంటాను అనమాట. ప్యాన్స్ కూడా పెట్టేసుకుంటాను. రెండు కర్రీస్లో ఆనియన్స్ వేయాలి అనుకుంటే వెంటనే వేసేసుకుంటాను. వాటిలో అయితే ఉప్పు కారాలు ఏ కర్రీలో వేయాలో వాటిలో అయితే కూడా వేసేస్తాను అనమాట. ఒకేసారి మనం ఒక డబ్బా తీసామనుకోండి, ఇప్పుడు సాల్ట్ డబ్బా నా చేతిలో పెట్టుకున్నాను అంటే రెండు కర్రీస్లో సాల్ట్ వేయాలి కాబట్టి వేసేసుకుంటాను. కారం కూడా అలాగే వేసేస్తాను అనమాట. నేను చేతిలో ఉన్నటువంటి ఏ డబ్బా ఉందో దాన్ని బట్టి అయితే ఆలోచించి వేసుకుంటాను. ఒక దానిలో వేయాలా రెండిట్లో వేయాలా అని చెప్పేసి అయితే ఇలా చేసుకోవడం వల్ల అయితే మనకు టైం కూడా సేవ్ అయిపోతుంది, ఫాస్ట్గా కూడా వంట చేసుకోవచ్చు. ఇంకొకటి ఎలా ఫాలో అవుతాను అంటే, ఒక్కోసారి నేను మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం ఏదైనా టమోటా రైస్ లాంటిది ప్రిపేర్ చేశాను అనుకోండి, అదే రైస్ అయితే నేను మాకు ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా వచ్చేటట్టు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడైతే నాకు ఆఫ్టర్నూన్ కుకింగ్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. ఏదైనా కర్రీ లాంటిది ప్రిపేర్ చేసుకుంటే ఆ టమాటో రైస్లో వేసుకొని అయితే తినేస్తాము. అదే వైట్ రైస్ కూడా ఇంకొంచెం వండేస్తాను అనమాట. ఆ కర్రీని ఆఫ్టర్నూన్ మా అమ్మాయి ఇంటికి రాగానే ఆమెకైతే అన్నము కర్రీ వేసి అయితే పెట్టేసేయచ్చు. ఇలా కనుక మనం ప్లాన్ చేసుకున్నాము అనుకోండి, మనకైతే కూడా కుకింగ్ చేసే పని అయితే కొంచెం తక్కువగా అయినట్టు అనిపిస్తుంది. మార్నింగ్ లంచ్ బాక్స్కి సపరేట్గా కుకింగ్ చేసుకొని ఆఫ్టర్నూన్ మనకు లంచ్కి సపరేట్గా చేసుకోవాలంటే కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. అందులోనూ నేనైతే మాత్రము మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ లోపల అయితే మాత్రము నా వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటాను. నేనైతే ఎంత పని అయినా మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేసుకొని అయితే మాత్రము ఆఫ్టర్నూన్ లోపల అయితే అన్నీ ఫినిష్ చేసుకునే దానికైతేనే చూస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ తర్వాత అయితే ఏదైనా వన్ ఆర్ టూ అవర్స్ మాత్రమే ఏదో ఒక చిన్న చిన్న వర్క్లు అయితే చేసుకుంటాను. అంతేగాని ఎక్కువైతే మాత్రం ఏమీ పని ఉండదు. ఇంకా స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు అంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి చదివించడము అలాంటి పనులు అయితే ఎక్కువగానే ఉంటాయి కాబట్టి అందుకని నేను మార్నింగే నా పని అంతా ఫినిష్ చేసుకుంటాను. ఈ కుకింగ్ పని, క్లీనింగ్ పని ఇదంతా నేను మార్నింగే ఎట్లా ఫినిష్ చేసుకుంటానో అవైతే మీకు ఎవ్రీడే వీడియోస్ లాగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఎవ్రీడే మార్నింగ్ నా డే రొటీన్ ఎలా ఉంటుందో అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను అనమాట. ఎగ్ బుర్జీ చేయడం కోసం అయితేనేమో మీకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే కొన్నే ఉంటాయి. ఆనియను, టమాటో, గ్రీన్ చిల్లీ తీసుకోండి, కొంచెం అయితే సాల్టు, పసుపు, కారం కొంచెం తీసుకోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకోండి. ఆనియన్ టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో అలాగా చేసేసుకున్న తర్వాత మీరు ఎగ్స్ని కూడా బ్రేక్ చేసి యాడ్ చేసుకోండి. ఊరికే మిక్స్ చేయకుండా మూత పెట్టేసి అయితే అలాగే వదిలేసుకోండి. అవి కొంచెం కుక్ అయిన తర్వాత ఎగ్స్ని అయితే ఒకసారి అటు ఇటు కలబెట్టేయండి, అంతేను. ఎక్కువగా అయితే ఊరికే మిక్స్ చేయొద్దు. స్టెయిన్లెస్ స్టీల్లో మీరు ఊరికే కలబెడుతూ ఉంటే మాత్రం అడుగునంతా అతుక్కోపోతుంది. ఇలా ఎగ్ బుర్జీ ప్రిపేర్ చేసేసుకున్నారు అనుకోండి, ఈరోజు మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టాలి అంటే దీనిలో కనుక మీరు వైట్ రైస్ వేసేసి మిక్స్ చేశారు అంటే చాలు, ఎగ్ రైస్ లాగా అయిపోతుంది అనమాట. ఆఫ్టర్నూన్ వాళ్ళు తినేటప్పటికి బిర్యానీ కన్నా ఇదే మంచి టేస్ట్ అనిపిస్తుంది. మీరు ఎగ్ రైస్ చేసినప్పుడైతే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, ఎగ్స్ని నేను స్టీమ్కే బాగా కుక్ చేశాను, ఏమీ మిక్స్ చేయలేదు. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఎగ్ ఆమ్లెట్ లాగా అయిపోతుంది మీకు. ఇప్పుడు మీకు ఎగ్ బుర్జీ కావాలి అంటే వాటిని కొంచెం చిన్న పీసెస్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. అప్పుడు ఎగ్ బుర్జీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పటిదాకా మీరు స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నారు కదా ఎగ్ని, ఇప్పుడైతే కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ ఎగ్ని అంతా కొంచెం చిన్న పీసెస్ లాగా చేసేసుకొని మిక్స్ చేస్తూ అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు మిక్స్ చేస్తూ కుక్ చేస్తున్నప్పుడు అయితే కొంచెం వాటర్ లాగా వస్తుంది అనమాట బయటికి, అందుకని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మిక్స్ చేయాలి. వచ్చినటువంటి వాటర్ అయితే కూడా ఎవాపరేట్ అయిపోతుంది. ఎగ్ బుర్జీ అనేది అయితే మాత్రము మంచిగా వచ్చేస్తుంది. వంకాయ కర్రీ చేయడం కోసం అయితేనేమో నేను ఇక్కడ ఆనియన్స్ వాడాను, టమాటోస్ తీసుకున్నాను, కొన్ని గార్లిక్ పీసెస్ తీసుకున్నాను, ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి మాత్రమే యాడ్ చేశాను అనమాట. వీటితో పాటు ఫైనల్గా అయితే మీరు వేయించినటువంటి పీనట్స్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని అయితే వంకాయ ముక్క కుక్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకుంటే వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీకు రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు నాకు కర్రీస్ అయితే కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేసాయి అనమాట. ఇప్పుడు సింక్లో ఉన్నటువంటి గిన్నెలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా అయితే కడిగేసుకుంటాను. నేను కడుగుతూ ఉన్నప్పుడు అయితే మా అమ్మ ఇచ్చింది, నీకు వీడియో తీస్తాను అటు నుంచి ఇటు తిరుగు అని చెప్పింది. ఇక్కడ వీడియో నాకు తీస్తానని చెప్పింది. నేనైతే అటు నుంచి ఇటు తిరిగాను అనమాట.
ఇప్పుడైతే ఆమె పాటికి ఆమె కూడా దానిలో మధ్యలో వచ్చేసి ఏందో చేసుకుంటూ ఉందన్నమాట. అక్కడైతే శానిటైజర్ బాటిల్ ఉన్నింది, దాన్ని అయితే ఓపెన్ చేసి మీకు కూడా చూపిస్తూ ఉంది. నేను లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు అయితే హిమాలయ వాళ్ళవి శానిటైజర్ బాటిల్స్ అయితే తీసుకొచ్చాను. అవి కూడా తీసుకొచ్చి అయితే కెమెరా లోపల పెట్టేసింది. కర్రీని అయితే తీసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. నైట్ మిగిలినటువంటి వడ పులుసు ఉందన్నమాట, దాన్ని కూడా అయితే బయట పెట్టేశాను. కొంచెం కూలింగ్ తగ్గుతుంది, ఎక్కువసేపు అయితే వేడి చేయబడలేదు అనేసి. వంకాయ కర్రీని అయితే మాత్రము అలాగే ప్యాన్లోనే ఉంచాను. అది ఇంకొంచెం హీట్గా ఉంటుంది కదా, దానివల్ల వంకాయ ముక్క ఎక్కడన్నా కుక్ అవ్వకపోయినా ఆ హీట్ వల్ల అయితే కుక్ అయిపోతుంది అని చెప్పి అయితే అక్కడే ఉంచేస్తున్నాను. ఈరోజు అయితే వంట చాలా ఫాస్ట్గా అయిపోయిందనమాట. కిచెన్ అంతా కూడా అయితే నీట్గా క్లీన్ చేశాను. Thank you so much for watching అండి.